మేషరాశి. ఈ రాశివారు ఓం నమఃశివాయ లేదా ఓం మహాకాలాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపం చెయ్యడం, శివనామస్మరణ, పరమశివునికి రుద్రాభిషేకం, రాగిదీపంలో ఆవు నెయ్యితో దీపారాధన. వృషభరాశి. ఓం నమఃశివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం నమః అనే మంత్రాన్ని చదవడం, మారేడు దళాలతో శివుడి ఆరాధన, తులసీమాతకు పూజ, లలిత సహస్రనామం చదవడం లేదా వినడం, పిండి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపారాధన.
సింహరాశి. ఓం సూర్యాయ నమః లేదా ఓం హ్రీం శ్రీం స్వాహ అనే లక్ష్మీదేవి మంత్రంతో పాటు ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రం జపం చేయడం, ఉదయాన్నే సూర్యనమస్కారాలు, శివాలయంలో ఆవు నెయ్యితో మట్టి ప్రమిదిలో దీపారాధన, బ్రాహ్మణులకు వస్త్రదానం, దక్షిణ, తాంబూలం, గోధుమలు, బెల్లం దానం. కన్యారాశి. ఓం నమఃశివాయ మంత్రంతో పాటు ఓం నమో నారాయణాయ లేదా శ్రీలక్ష్మీ అష్టకం పఠనం, శివుడిని విష్ణుమూర్తిని పూజించడం, పేదలకు వస్త్రదానం, పరమేశ్వరుడిని తేనెతో అభిషేకం.
తులారాశి. ఓం నమఃశివాయ మంత్రంతో పాటు ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం నమః అనే లక్ష్మీ మంత్రాన్ని చదవడం, లక్ష్మీదేవిని అర్చించడం, దీపదానం, శివాలయంలో వెండి ప్రమిదలో దీపారాధన, శివుడికి పంచామృతాలతో అభిషేకం. వృశ్చికరాశి. ఓం నమఃశివాయ మంత్రంతో పాటు మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ అనే మంత్రాన్ని చదవడం లేదా వినడం, శివుడికి సుబ్రహ్మణ్యస్వామికి పూజ.
ఎర్రటి వస్త్రాలు, పప్పుధాన్యాలు దానం.
ధనస్సు రాశి. ఓం నమః శివాయ మంత్రంతో పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా దత్తాత్రేయ మంత్రం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః పఠించడం శుభప్రదం. ఇంకా సత్యనారాయణ వ్రతం, శివుడికి రుద్రాభిషేకం, పసుపు రంగు వస్తువులు, శనగలు దానం. మకర రాశి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంతో ఓం శివదానీశ్వరాయ నమః లేదా ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం చదవడం, శివుడిని, శనీశ్వరుడిని ఆరాధించడం, నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలో దీపారాధన. కుంభరాశి. ఓం నమః శివాయ అనే మంత్రంతో పాటు ఓం పాతాళేశ్వరాయ నమః అనే మరో శివమంత్రం లేదా ఓం ఐం హ్రీం క్లీం శ్రీం నమః అనే మంత్రం పఠించడం శుభప్రదం. పేదలకు అన్నదానం, వస్త్రదానం, శివుడిని భక్తిశ్రద్ధలతో పూజించి లింగాష్టకం పఠనం.
మీనరాశి. ఓం నమశివాయ అనే మంత్రంతో పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా బృహస్పతి మంత్రం ఓం గ్రాం గ్రీం గ్రాం సహ్ గురువే నమః పఠించడం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. శివుడిని, విష్ణుమూర్తిని పూజించడం, గంగాజలంతో స్నానం, ఆవునెయ్యితో దీపారాధన, పసుపు రంగు స్వీట్లు నైవేద్యం.